వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్య అను ఇద్దరూ కలిసి ఇంట్లో వచ్చి సోఫా మీద కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కి వాళ్ళని చూసి, ఇదేంటి ఫ్రెండ్, అమ్మా నాన్నలు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ కూర్చున్నారేంటి? అయినా అన్నయ్యతో పాటు రాకేష్ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఆ రాకేష్ అమ్మ నాన్నని చూస్తే వీళ్ళకు ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, నాకు చాలా భయంగా ఉంది ఫ్రెండ్ అని చెప్పి అక్కి జెండేతో చెప్తూ ఉంటుంది. ఇక ఆ జెండే, అక్కి జరిగేది చూస్తుండడం తప్ప మన చేతుల్లో ఏమీ లేదు, అంతా ఆ దేవుడే చూసుకుంటాడు, వాళ్ళు చూడాలనుకుంటే చూడనివ్వు అని చెప్పి జెండే అక్కడి నుంచి వెళ్ళి ఆర్య అనులతో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అంతలో పైనుంచి అభయ్ రాకేష్ ఇద్దరు మాట్లాడుతూ కిందకి వస్తూ ఉంటారు. ఇక అది చూసి జెండే, రా అబ్బాయి, గౌరీశంకర్లు వచ్చారు చూద్దురా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అబ్బాయి చాలా కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య అను ఇద్దరూ కలిసి మాట్లాడిన తర్వాత వెనక్కి తిరిగి సడన్గా చూడటంతో అభయ్ కనిపించేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని చూసి ఒకరినొకరు షాక్ అయి అలా చూసుకుంటూ ఉంటారు.